సాధారణంగా అష్టమి అనగానే కష్టాలు వచ్చేస్తాయి అనుకుంటారు అందరూ. ఏ పనైనా అష్టమి నాడు చేయండి, అష్టమి నాడు కుదరదండి. ఏమిటి కుదరదు? శ్రీకృష్ణ పరమాత్మ పుట్టడం కుదరలేదా? కృష్ణాష్టమి నాడు పుట్టలేదా? దుర్గాష్టమి నాడు దుర్గ ఆవిర్భవించలేదా? దుర్గతులను నశింపజేసే దుర్గ దుర్గాష్టమి నాడే ఆవిర్భవించింది. మరి అష్టమి ఎందుకు కష్టాలను కొని తెస్తుంది అనుకుంటున్నావు? భ్రాంతి చేత. మరి అష్టైశ్వర్యాలు అవసరం లేదా? అవసరం లేదనే మానవుణ్ణి చూపెట్టండి. అక్కడ మాత్రం ఎనిమిది కావాల్సిందే, ఒకటి తగ్గితే ఒప్పుకోడు. అష్టలక్ష్ములని పూజించాల్సిందే. అష్టలక్ష్మి స్తోత్రం అందరు చదివేస్తారు. అదే మహాలక్ష్మి స్తోత్రం చదవమంటే మహాలక్ష్మి మొదటి శ్లోకంలోనే ఉంటుంది, మహామాయా స్వరూపిణి శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. అందుకే కమలాత్మికని మన కైవల్యాశ్రమంలో మనం ఆరాధనా స్వరూపంగా స్వీకరిస్తున్నాం. ఎందుకనంటే ఆవిడే దయ చూపాలి, ఆ మహామాయా స్వరూపిణి దయ చూపాలి. దయ చూపి ఆ నారాయణమూర్తిని దర్శింపజేయాలి. ఆ నారాయణమూర్తి యొక్క హృదయంలో ఉందట ఈ అష్టలక్ష్మీ స్వరూపమైనటువంటి మహాలక్ష్మి. మహాలక్ష్మి అవ్యక్తం, అష్టలక్ష్ములు వ్యక్తం. Very very important. వ్యక్త రూపాలుగా ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, ఐశ్వర్యలక్ష్మి, సంతానలక్ష్మి, వీరలక్ష్మి, విజయలక్ష్మి, అభయలక్ష్మి, ఎన్నో పేర్లు చెప్పుకుంటాం. కానీ ఇవన్నీ వ్యక్త రూపాలు. అవ్యక్త రూపం మహాలక్ష్మి, దానికంటే ముందు మహావిష్ణువు.